ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా
ఈ వీడియోలో భావాధిపతులు స్థానముల గురించి మనం తెలుసుకుందాము. అయితే గతంలో మనం మొదటిది, రెండో స్థానం గురించి చెప్పుకున్నాము. ఈ వీడియోలో మూడో స్థానం భాతృస్థానం గురించి మనం తెలుసుకుందాం. మూడవ స్థానాధిపతి లగ్నంలో ఉన్న ఎడల సోదరుల మీద ప్రేమ కలిగి ఉంటారు. వీరికి ఏదో ఒక కళయందు ఇష్టత ఉంటుంది. ధన సంపాదనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీరు చాలా సాహసవంతులుగా మనం చెప్పుకోవచ్చు. చాలా బుద్ధిమంతులు, కష్టించి పనిచేసి డబ్బు సంపాదిస్తారు. తృతీయాధిపతి రెండవ స్థానంలో ఉన్న ఎడల భయం కలిగి ఉంటుంది. సోదరులను ఆశ్రయించి జీవించటం వంటి ఉంటుంది. అదేవిధంగా వీరు కొంచెం కష్ట నష్టాలు అనేది ఉంటుంది. ఇతరుల ధనం ఆశించటం వంటి లక్షణాలు ఉంటాయి. తృతీయాధిపతి తృతీయంలో ఉన్నట్లయితే వీరికి సుఖమైన జీవనం కలిగి ఉంటారు. సోదర సోదరులతో సఖ్యత ఉంటుంది. అదేవిధంగా వీరికి మంచి సంతానం ఉంటుంది. జీవితం సౌఖ్యవంతంగా సాగిపోతుంది. తృతీయాధిపతి నాలుగో స్థానంలో ఉన్న ఎడల వీరు ధనవంతులుగా మనం చెప్పుకోవచ్చు. వీరికి చాలా బుద్ధిమంతులుగా చెప్పుకోవచ్చు. అన్నాదమ్ములతోటి మంచి సంబంధాలు, మామగారి ద్వారా ధన సహాయం అందుతుంది. కాకపోతే వీరికి చెడు స్వభావం గల భార్య లభించటానికి అవకాశం ఉన్నది. కాబట్టి దీనికి మనం పరిహారాలు చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తృతీయాధిపతి పంచమన ఉన్న ఎడల అన్నాదమ్ముతోటి మంచి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు. దైవభక్తి ఉంటుంది. శాస్త్రపరమైన విజ్ఞానం ఉంటుంది. మంచి సంతానం ఉంటుంది. అయితే పాపగ్రహం ఉంటే భార్య క్రూర మనస్తత్వం కలిగి ఉండటానికి అవకాశం ఉన్నదన్నమాట. తృతీయాధిపతి షష్టంలో ఉన్న ఎడల ఇది గొడవలకు కారణమవుతుంది. సోదరులతోటి న్యాయపరమైన కేసులు ఉండటానికి అవకాశం ఉంది. లేకపోతే సోదరులు లేకపోవచ్చు. ధనానికి ఎటువంటి లోటు ఉండదని మనం చెప్పుకోవచ్చు. ఈ తృతీయాధిపతి ఏడో స్థానంలో అంటే సప్తమన ఉంటే సుఖాలు బాగా అనుభవిస్తారు. అదేవిధంగా వీరికి భార్య ద్వారా అంటే ఇంట్లో అన్నాదమ్ముల భార్య నుంచి కానీ వేరే నుంచి కానీ వీరికి ధన సహాయం అందుతుంది. వీరికి తప్పనిసరిగా ప్రభుత్వం సొమ్ము తినడానికి అవకాశం ఉంది, లేదా ప్రభుత్వ ఉద్యోగం ఉంటుంది. వీరికి మధ్య వయసు నుండి సుఖం అనేది ఉంటుంది.
తృతీయాధిపతి అష్టమున ఉన్న యెడల సహోదరులతోటి అన్నాదమ్ములతోటి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. లేదా అన్నాదమ్ములు కూడా ఉండకపోవచ్చు. ఇతరులకు వీరు సేవ చేయటం అవుతుంది. వీరికి కొన్ని కొన్ని నేర ప్రవృత్తులు కూడా కలిగి ఉండటానికి అవకాశం ఉన్నది. తృతీయాధిపతి 9లో అంటే నవమున ఉన్నప్పుడు తనకన్నా పెద్దవారైన సహోదరులతోటి ప్రేమ గౌరవాలు ఉంటాయి. వీరికి మంచి పెద్ద కుటుంబం ఉండడానికి ఆస్కారం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య సుఖ సంతోషాలతోటి ఉంటారు. వీరికి చాలా ధైర్యం కూడా అని మనం చెప్పుకోవచ్చు. కానీ తండ్రి వలన సుఖం ఉండదని మనం చెప్పుకోవచ్చు. అంటే తండ్రికి వీరికి మాట పట్టింపులు అనేది ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరికి భార్య ద్వారా కానీ లేదా ఏదో వేరే స్త్రీల ద్వారా ఆస్తి రావడానికి ఆస్కారం ఉంటుంది. మొత్తం మీద తృతీయంలో తృతీయాధిపతి నవంలో ఉన్నట్టయితే వీరికి మంచి జరగడానికి అవకాశం ఉన్నది. తృతీయాధిపతి 10వ స్థానంలో ఉన్న ఎడల సుఖజీవనం ఉంటుంది, మంచి సంపాదన ఉంటుంది. అయితే అన్నాదమ్ముల మధ్య అభిప్రాయ భేదాలు ఉంటాయి. సహోదరుల అండతో జీవితం ముందుకు సాగిపోవడానికి అవకాశం ఉన్నది. తృతీయాధిపతి ఏకాదశిన అంటే 11వ స్థానంలో ఉన్న ఎడల సోదరుల వలన అంటే అన్నాదముల వల్ల లేదా అక్కచెల్లెల వల్ల వీరి జీవితం సంతోషంగా జీవితం నడుస్తుంది. అదేవిధంగా వీరికి మంచి కుటుంబం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. ఒకరిని సేవించటం వలన వీరి జీవితం ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తుంది. కానీ వీరు మూర్ఖత్వం కొంచెం ఉంటుంది. ఆ మూర్ఖత్వాన్ని వదిలితే వీరి జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. తృతీయాధిపతి వ్యయస్థానంలో అంటే 12వ స్థానంలో ఉన్నెడల అన్నాదమ్ముల మధ్య పేచీలు ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరు డబ్బు ఎక్కువగా ఖర్చు చేయటం జరుగుతుంది. బంధువులకు అన్యాయం చేయటం, ఎక్కడైతే జన్మిస్తారో ఆ ఉన్న ఊరిని దూరంగా జీవించటానికి అవకాశం ఉన్నది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.